ఏపీ టీడీపీ జోనల్ కమిటీ కోఆర్డినేటర్లతో నారా లోకేష్ భేటీ అయ్యారు. ఉండవల్లి నివాసంలో జోనల్ కోఆర్డినేటర్లతో లోకేష్ సమాలోచనలు జరిపారు. జోన్ల వారీగా పార్టీ పరిస్థితిపై సమీక్షించారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంపై చర్చలు జరిపారు. జనసేన కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ వెళ్లాలని కార్యకర్తలకు లోకేష్ దిశానిర్దేశం చేశారు. నవంబర్ 1వ తేదీ నుంచి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించాలని పిలుపునిచ్చారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్.
ఎస్, తెలుగుదేశం పార్టీ పూర్తిగా ప్రజల్లోకి వెళ్లేందుకు ఫోకస్ పెట్టింది. గత నెలన్నర రోజులు చంద్రబాబు అరెస్టు మీద దృష్టి సారించిన టీడీపీ అధిష్టానం ఇకపై ప్రజల్లోకి వెళ్లి చంద్రబాబుపై పెట్టిన అక్రమ కేసులు కావచ్చు, దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది కూడా ఏపీ టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే 1వ తారీఖు నుంచి, నవంబర్ 1వ తారీఖు నుంచి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఏదైతే ఉందో నంద్యాలలోని చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలోని ఈ కార్యక్రమాన్ని ఆపివేయటం జరిగింది. అక్కడి నుంచి కొనసాగించేందుకు కూడా లోకేష్ నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నవంబర్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపట్టబోతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అనేది మాత్రం ఇప్పటికే ఏపీ టీడీపీ సంబంధించి నేతలందరూ కూడా, కీలక నేతలు కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కొంచెం క్రితం ఉండవల్లి నివాసంలో టీడీపీ జాతీయ కార్యదర్శి లోకేష్ పార్టీకి సంబంధించిన జోనల్ ఇన్ఛార్జీలతోని, కోఆర్డినేటర్లతోని సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలను మరింతగా స్పీడ్ పెంచాలి అనేది మాత్రం లోకేష్ పేర్కొన్నారు. ఇంకా దాంతోపాటు 1వ తారీఖు నుంచి ప్రారంభించే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి సంబంధించి అందరూ కలిసి పనిచేయాలి. దాంతోపాటు గ్రౌండ్ లెవెల్లోని జనసేనతో పార్టీతో సంబంధించి కార్యకర్తలతోని కలిసి నడవాలి అనేది మాత్రం కోఆర్డినేటర్లకు ఆదేశాలను లోకేష్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిన్న తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించి సమన్వయ సమావేశం జరిగింది. సమావేశంలోని ప్రజా పోరాటాలకు సంబంధించి రెండు పార్టీలు కలిసి వెళ్ళాలని కూడా నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోని ఇక నుంచి ఏ కార్యక్రమం నిర్వహించినా సరే రెండు పార్టీలు కలిసి పనిచేయాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు జనసేన కార్యకర్తలను కలుపుకొని ముందుకెళ్లాలి అనేది మాత్రం కొంచెం క్రితం లోకేష్ కోఆర్డినేటర్లకు సూచించడం జరిగింది. దాంతో పాటు ఇంకా పార్టీ నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకుని అన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించేందుకు కూడా నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఏపీలోని రానున్న రోజులన్నీ పూర్తి స్థాయిలోని ఎన్నికల సీజన్ వస్తున్న నేపథ్యంలోనే మరోపక్క అధికార పక్షం కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు పూర్తి స్థాయిలోని కార్యాచరణ కార్యక్రమాలు ప్రకటించిన నేపథ్యంలోని ఇటు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కలిసి పని చేయాలనేది కూడా యోచనలో వచ్చిన తరుణంలోని పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలోని ప్రజా పోరాటాలపై దృష్టి సారించడంతో పాటు మరోపక్క చంద్రబాబు అక్రమ అరెస్టుకు సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రజలకు వాస్తవాలు తెలియచేయాలి అనేది మాత్రం ఏదైతే ఉందో బాబు షూరిటీ బాబు రాష్ట్ర భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రజలకు వివరించాలి అనేది మాత్రం లోకేష్ పేర్కొనడం జరిగింది. ఓవరాల్ చూసినట్టయితే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పని చేయాలి అన్ని కార్యక్రమాల్లో అనే దానిపై కూడా ఒక దిశానిర్దేశం మాత్రం కొంచెం క్రితం లోకేష్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రీజనల్ కోఆర్డినేటర్లు అట్లాగే జోనల్ కమిటీకి సంబంధించిన సమన్వయకర్తల కోసం దిశానిర్దేశం చేయడం జరిగింది.
Right Ghalib, thank you.